ఎవరైతే అఘోరాలుగా లేకపోతే యోగులుగా ఉంటారో వాళ్ళు హిమాలయాల్లో ఉన్నప్పుడు మీరు చెప్పినట్టుగా వస్త్రధారణ లేకున్నా ఏ విధంగా ఉన్నా పర్లేదు. కానీ ఈ మానవుల మధ్యలోకి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న మనుషులు ఒక అలవాట్లు, ఒక పద్ధతులు, ఒక ఒక దృశ్యాన్ని ఒక రకంగా చూడటంలో వాళ్ళు మైండ్ సెట్ అలా ఉంటది. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా అదే వస్త్రధారణతో ఉంటాము, అలానే ఉంటాము అని అంటే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది కదా. ఆ వ్యతిరేక భావజాలాన్ని ఎలా తీసుకుంటారో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
మీరు ఎప్పుడైనా కాశీ వెళ్ళారా?
వెళ్ళలేదండి.
కానీ ఆ యోగులు ఉండే ప్రదేశానికి వెళ్ళారా? ఇప్పుడు మేము వస్త్రం విభూతిని వస్త్రంగా ధారణ చేస్తాం. మేము విభూతిని వస్త్రంగా చేసాం. మేము దిగంబరులు, దిక్కుల్ని అంబరంగా కలిగి ఉన్నాం. అష్టదిక్కులు మా అంబరం, మా సాంప్రదాయం. మా లోకంలోకి వచ్చినప్పుడు నీవు ఇంటర్వ్యూ చేయడానికి వస్తే అలా రాగలవా? ఏ
అంటే ఇది ఈ కల్చర్ మాకు అలవాటు అయిపోయింది. సంస్కృ
మా కల్చర్ మాకు అలవాటైంది. నాకు నీ వస్త్రం భారం, నీకు నీ వస్త్రం సింగారం, బంగారం. నీ వస్త్రం నువ్వు ధరించడానికి నీకు అలవాటైనటువంటి వస్త్రం నీకు నువ్వు ధరిస్తే, మరి నాకు అలవాటైనటువంటి వస్త్రం నేను ధరిస్తాను. విశ్వం అంతా నాకు సమానం. నీ కల్చర్లోకి నన్ను మార్చాలనుకుంటున్నావు, నా కల్చర్లోకి నిన్ను మార్చాలనుకుంటాను. ఏం చేస్తావు చెప్పు?
అంటే మేము మీ కల్చర్లోకి వచ్చినప్పుడు, మేము అదే మీ దగ్గరికి వచ్చినప్పుడు మేము బట్టలు వేసుకున్నా వేసుకోకపోయినా మీరు మీరు ఇంద్రియాల ఆహా వినండి, అదే నేను ఒకటి చెప్తాను, ఇంద్రియాలన్నిటినీ మీరు నిగ్రహం చేసుకొని ఉండగలుగుతారు కాబట్టి మీరు నాలో ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన ఒక నవతను మాత్రమే చూడగలుగుతారు.
మా దగ్గరికి వచ్చినప్పుడు వేస్ నా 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 నువ్వు అడుగుతున్నావు కదా,
కానీ సొసైటీలో ఆరు నెలల పసిపిల్ల నుంచి అరవై ఏళ్ళ ముసలి వాళ్ళ వరకు కామంతో చూసే ఒక సమాజంలో మనం బ్రతుకుతున్నప్పుడు మా వస్త్రధారణ ఇక్కడ అలానే స్వీకరించాలి అంటే ఎలా సాధ్యమవుతుంది? యోగికి మనిషికి తేడా అదే కదా.
నన్ను వస్త్రం మార్చుకోమంటే నీ దృష్టిని మార్చుకోమని నేను అంటాను. నువ్వు నువ్వు నన్ను తండ్రిలా చూస్తావా, నీ ప్రియుడిగా చూస్తావా?
తండ్రిలాగే చూస్తాను,
నన్ను యోగిగా చూస్తున్నావు ఇప్పుడు, మగాడిగా చూస్తున్నావా?
యోగిగానే చూస్తున్నా.
మరి నీ దృష్టి ఎందుకు మారలా?
అంటే ఆడవాళ్ళను అది ఇప్పుడు అదే చెప్తున్నాను, సమాజంలో ఆడవాళ్ళు అనగానే చూసే తీరు మారిపోయింది కదా. ఇప్పుడు మీరంటే తపస్సు చేసి నిగ్రహాన్ని తెచ్చుకొని ఇంద్రియాలను కంట్రోల్లో పెట్టుకున్నారు కాబట్టి మీకు ఒక మహిళను చూడగానే అమ్మగానో బిడ్డగానో లేకపోతే ఒక యోగినిగానో కనిపిస్తుంది. కానీ సమాజం అలా లేదు కదా. అలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు
ఇప్పుడు నువ్వు బట్టలు వేసుకుంటే అలా చూడకుండా ఉన్నారా ఈ సమాజం?
హ్మ్.
ఎందుకు అలా చూస్తున్నారు? పూర్తిగా బట్టలు వేసుకున్న వాళ్ళు అక్కడ తల్లి పాలిస్తుంటే అక్కడ బిడ్డకి వక్ర దృష్టితో చూసేటటువంటి వాళ్ళు ఉన్నారు సమాజంలో. మరి తల్లికి బిడ్డ పాలు ఇవ్వకుండా మానేస్తుందా? కాబట్టి సహజంగా సమాజంలో దృక్పథం మారాలి, దృష్టికోణం మారాలి. మీడియా మీరు అడిగే ప్రశ్నలో కూడా దృష్టి మార్చుకోండి.
హ్మ్.
ఎందుకంటే నీ సమాజంలోకి వస్తే మమ్మల్ని బట్టలు వేసుకుంటున్నావు, నువ్వు మా సమాజంలోకి వస్తే నువ్వు బట్టలు ఇప్పుతావా అని అడిగాను నేను.
హ్మ్.
విప్పగలవా? మీ మీడియాకి చెప్తున్నాను, మీరు ఇప్పుతారా అంటే నేను సమర్థించట్లా. నేను కావస్తే మీ సమాజంలోకి వచ్చినప్పుడు బట్టలు వేసుకుని, అందుకే నేను అఘోరాకి బట్టలు కట్టాను, నేనే కట్టాను స్వయంగా, నేనే కట్టాను.
హా!
ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా బట్టలు వేసుకుని వస్తుంది సమాజంలో.
మళ్ళీ వస్తారా ఆవిడ?
ఎస్ ఎస్
ఎప్పటి వరకు రావచ్చు?
ఒక వారం రోజులు వస్తుంది. మళ్ళీ మేము అందరం కుంభమేళాకు వెళ్ళిపోతాం. కుంభమేళా తర్వాత తప్పకుండా వస్తుంది.
ఓకే. అంటే ఈ యోగి లేకపోతే ఈ తపస్వి మహిళలు కూడా ఉంటారా? ఆహ్, ఎందుకంటే మహిళలకు ఆహ్, చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక ఆడపిల్లగా పుట్టినప్పుడు ఇంద్రియాలను కంట్రోల్ చేసుకోవడంలో గాని, లేకపోతే భగవంతుడిచ్చిన కొన్ని విషయాల్లో గాని, ఇవన్నీ ఎలా సాధ్యమవుతాయి?
ఆడదేవుళ్ళు లేరా? మగవాళ్ళే దేవుళ్ళు ఉన్నారా? అంటే మగవాళ్ళే దేవతలా మీ దృష్టిలో?
హ్మ్. హ్మ్.
ఆడదేవతలు లేరా? ఆడవాళ్ళు దేవతలు కాకూడదా? ఆడవాళ్ళు దేవతలుగా లేరా? ఆదిశక్తి స్వరూపిణి, త్రిశక్తి స్వరూపిణి, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అయినటువంటి మాతృమూర్తి ఇక్కడ కనపడుతుంటే ఈ నవత రేపటి భవతి కాకూడదా? ఒక స్త్రీ స్త్రీనే విమర్శిస్తుంది, స్త్రీయే స్త్రీకి శత్రువు.
హ్మ్.
కాబట్టి ఈ స్త్రీ సమాజమే ఈ పురుషుల యొక్క ఆవిర్భావానికి కారణం.
హ్మ్.
కాబట్టి పురుషుడు బాగుపడాలన్నా చెడిపోవాలన్నా స్త్రీ కారణం.
ఓకే.
కాబట్టి స్త్రీ ఆదిశక్తి స్వరూపిణి. నేను చాలాసార్లు చెప్తాను, ఆ మహామాయే సృష్టికి కారణం. ఆ మాయ, ఆ మాయే అమ్మాయ. ఈరోజు ప్రపంచాన్ని అటు తిప్పినా ఇటు తిప్పినా అమ్మాయే కారణం.
హుహు.
ప్రపంచమంతా దేని చుట్టూ తిరుగుతుందంటే ఆ మాయ చుట్టే, అమ్మాయి చుట్టూ. అమ్మాయే జన్మకి కారణం, ఈ సృష్టికి కారణం. కాబట్టి అన్నిటికీ కారణభూతురాలైనటువంటి అమ్మాయి ఎందుకు సాధన చేయకూడదు?
హ్మ్.
ప్రపంచంలో ఉన్నటువంటి అరవై దేశాల వాళ్ళు మాకు కూడా హిమాలయాల్లో సాధన చేస్తున్నారు. మీరేదో పెద్ద అమ్మాయిలు అనుకుంటున్నారు.
ఓహ్!
హిమాలయాల్లో జటలు కట్టేసినటువంటి సాధకులు ఇతర దేశాల నుంచి సప్త సముద్రాలు దాటి వచ్చి సాధన చేస్తున్నారు. ఇది భారతీయ సనాతన సాంప్రదాయం యొక్క గొప్పతనం.
హ్మ్.
సమత్వం యోగ ఉచ్యతే అంటారు. అలాంటి సమస్థితిని అనుభవిస్తూ సర్వశ్రేష్టమైనటువంటి ఆనందానుభూతిని అనుభవించడానికి సప్త సముద్రాలు ధన మాన ప్రాణాలను కూడా త్యజించి వచ్చి సాధన చేస్తారు. మీరు ఇంకా అలవాటు పడలేదు, మీకు దగ్గరగా ఉంది యోగ సాధన, తపస్సు. హిమాలయాలు మీకు దగ్గరలో ఉంది. ప్రపంచంలో మరెక్కడా లేనటువంటి ఆధ్యాత్మిక అనుభూతి కేంద్రం, tower of the spirituality is Himalayas. ఆ దాన్ని తెలుసుకున్నటువంటి ప్రపంచ యువతంతా కూడా హిమాలయాల్లో ఉంది. దురదృష్టవశాత్తు నా భారతదేశ సంతతి అధోగతి పాలై తిరుగుతూ ఉంది. దాంట్లో మీరు ఒకళ్ళు.
ఆ!
మీ మీడియా ఒకటి చెప్పండి.
అంటే ప్రజల్లో నుంచి వచ్చేయే కొన్ని ప్రశ్నలు. కాకుంటే అవి మీకు మీడియా అందరిని అదే చెప్తున్నాము.
ఎస్, నిన్న అంటాం లేదు, మీడియా అందరినీ కూడా అంటలేదు, కొందరు కాదు.
అంటే కొందరిని.
ఎవరైతే ఈ దృక్పథం ఉందో, మగవాడు చూస్తాడు ఆడది సాధన చేయొచ్చా? పదమూడు అఖాడాలు,
ఓ
పదమూడు అఖాడాలు ఉన్నాయి. పదమూడు అఖాడాల్లో మహంత్ అంటే మీకు ఏ విధంగా గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ నుంచి ప్రైమ్ మినిస్టర్ వరకు లేకపోతే ప్రెసిడెంట్ వరకు ఉంటుందో అలాగే మాకు కూడా ఉంటుంది.
ఓకే.
సాధకుడు, బోధకుడు, ప్రచారకుడు, ప్రసారకుడు, మహాత్ములు, మహాత్ముల వరకు ఉంటారు. దీంట్లో మహంత్ నాగా సాధువుల్లో మహంతు, సాధకుడు, మహంతు, గురువు, మహంతు, మహంత్, శ్రీ మహంత్, శ్రీ మహంత్ తర్వాత మండల మండలేశ్వర్, మహామండలేశ్వర్, అలాగే ఆదిశంకర్ల వరకు ఉంటుంది పదవులు. Highest, the supreme is president in your law. మీ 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 యొక్క అడ్మినిస్ట్రేషన్లో, మా అడ్మినిస్ట్రేషన్లో సుప్రీం జగద్గురు శంకరాచార్య. ఇవి నలుగురు ఉంటారు.
ఓకే.
నలుగురు తర్వాత పదమూడు అఖాడాలు ఉంటాయి. పదమూడు అఖాడా కాకుండా పద పద్నాలుగు అఖాడాని మొన్న జాయిన్ చేసుకోవడం జరిగింది. పద్నాలుగు అఖాడా ఎవరంటే ట్రాన్స్జెండర్స్.
ఓ
మీరు అడిగారు, స్త్రీలు కాదు ట్రాన్స్జెండర్స్ కూడా సాధన చేసి హిమాలయాలో పరమోత్కృష్టమైనటువంటి స్థితిని పొందడానికి, తపస్సు చేయడానికి అర్హులని మా యొక్క హిమాలయ యోగుల యొక్క అఖాడా ముద్రపడింది.
చాలామంది అండి ప్రతిరోజు చెప్తున్నాం, వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. వీడియోస్ చూసే ముందు సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత ఈ కంటెంట్ వర్త్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి, ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్కి ఆర్థికంగా చేయూతనిచ్చి అండగా నిలబడండి. ఆర్థికంగా బలంగా ఉంటే ఇంకా మంచి మంచి కార్యక్రమాలను చేయడానికి ఈ ఛానల్ ఎప్పుడు ముందుంటుంది, వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు. కానీ ఆర్థిక బలం లేకపోవడంతో కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఏం చేయలేని స్థితిలో ఉన్నాం. కాబట్టి మీ అందరూ ఆర్థిక చేయూతను అందిస్తే ఖచ్చితంగా ఇంకా మంచి మంచి కార్యక్రమాల ద్వారా మేము ముందుకు వస్తాం. ఆర్థికంగా సపోర్ట్ అందిస్తారు అని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు చేయూతనందించిన వాళ్ళు అవుతారు. జై హింద్, జై భారత్.